పుత్ర పౌత్రాభివృద్ధిగా ఉండడానికి, సకల సౌభాగ్యాలు కలగడానికి ఏదైనా ఒక వ్రతం ఉంటే చెప్పండి అయ్యా అని అడిగింది. ఎవరు? పార్వతి పరమేశ్వరుని అడిగితే అందులో ఈశ్వరుడు చాలా సంతోషపడి మరి ఏమంటున్నాడు అయ్యా అంటే, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలు సకల సౌభాగ్యాలు పొందినటువంటి ఒక వ్రతాన్ని ఉన్నది, మరి ఒక వ్రతం ఉన్నది, అదేందో చెప్తాను విను అన్నది. అదేం వ్రతం అంటే వరలక్ష్మి వ్రతం అని చెప్పిండు. అంటే శివుడు చెప్పిన అప్పటిది ఇప్పటికి కూడా కలియుగంలో బ్రహ్మాండంగా నడుస్తున్నట్టే అమ్మవారి యొక్క గొప్పతనం ఇది. మరి అయితే దాని విధి విధానాన్ని చెప్తాను విను అని అన్నాడు ఆయన. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు ముందు వచ్చే శుక్రవారం, ఏ శుక్రవారం పర్లేదు, ముందు వెనక లేదు. అయితే ఆ శుక్రవారం నాడు ఈ వ్రతమును చేయవాలని పరమేశ్వరుడు పార్వతికి చెప్పిండట. పార్వతీదేవి ఆమె ఆయనతో అంటున్నది, దేవా, ఈ వరలక్ష్మి వ్రతానికి అధిదేవత ఎవరు మరి, ఆదిదేవత ఎవరు మరి, అంటే ఎవరిని పూజించాలి, ఈ వ్రతము చేయవలసిన విధానం ఏంది చెప్పు అని అడిగింది పార్వతి ఈశ్వరుణ్ణి. అప్పుడు ఆయన చెప్తున్నాడు ఈశ్వరుడు, కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతము వివరంగా చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను అని అన్నాడు ఆయన. పూర్వకాలంలో మగధ దేశములో కుండినము అనే ఒక పట్టణం ఉన్నదట. ఆ పట్టణము బంగారు కుట్యములతో, బంగారు గోడలతో రమణీయంగా ఉన్నదట. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేదట. ఆమె మిగుల సుగుణవతట, అంటే అబద్ధాలు ఆడకూడదు. శ్రావణ పౌర్ణమి నాడు మరి ఆ శుక్రవారం నాడున ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేయి, మరి నీ కోరిన కోరికలు ఇస్తాను అని చెప్పింది అమ్మ. చారుమతి అత్యంత ఆనందమున పొంది, ఓ జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వలన నీ పాదదర్శనం నాకు కలిగింది. రోజు చేస్తేనే పుణ్యం బాగా వస్తుంది మరి. అయితే ప్రాతకాలమునే కాలకృత్యాలు పూర్తి చేసుకొని అత్తామామలు సేవించుకొని మితముగా సంభాషిస్తూ, ఎక్కువ మాట్లాడకుండా బ్రహ్మాండంగా, తక్కువ మాట, ఇప్పటికి కూడా అందరూ ఎక్కువ మాట్లాడదట.